గడిచిన పదమూడు సంవత్సరాలుగా సిమ్స్ బాధితులు చేస్తున్న పోరాటం నేటికీ కొనసాగుతూనే ఉంది సిమ్స్ సంస్థనే నమ్ముకుని ఉన్నదంతా ఊడ్చిపెట్టి భవిష్యత్తుని బంగారుమయం చేసుకుందామన్న వారి ఆశలు అడియాశలుగా మిగిలిపోయాయి ప్రభుత్వం కలుగ చేసుకుని తమకు న్యాయం చేయాలని కోరుతూ నేడు జీవీఎంసి గాంధీ విగ్రహం ఎదుట తొమ్మిది జిల్లాల బాధితులు సమావేశమయ్యారు ఈ సందర్భంగా బాధితుల తరఫున చింతల రమణారావు గ్రంథి శ్రీనివాసులు మాట్లాడుతూ రెండు వేల పదమూడులో మూతపడిన సిమ్స్ సంస్థతో ఆనాటి నుండి నేటి వరకు తమ పోరాటం కొనసాగుతూనే ఉందని ఆవేదన వ్యక్తం చేశారు తొమ్మిది జిల్లాల్లో ఉన్న సుమారు పద్దెనిమిది వేల కుటుంబాలను మోసగించి ఆస్తులు కూడబెట్టుకున్న సంస్థ ప్రతినిధుల నుండి నష్టపరిహారాన్ని ఇప్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని ఎన్నిసార్లు వేడుకున్నప్పటికీ తమకు న్యాయం జరగలేదన్నారు న్యాయస్థానంలో మాత్రం తమకు తప్పకుండా న్యాయం జరుగుతుందన్న నమ్మకంతో ఉన్నామని సంస్థకు ఉన్న రెండు వందల నలభై ఐదు ఎకరాల భూమిని అమ్మి బాధితులకు పరిహారాన్ని అందచేయాలని కోరారు లేని ఎడల తొమ్మిది జిల్లాల బాధితులతో కలిసి ఉద్యమాన్ని ఉధృతం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పారు సమావేశంలో మున్న ధర్మేంద్ర రెడ్డి ఏఎస్ మూర్తి తదితరులు పాల్గొన్నారు ఈ కంపెనీలో నష్టపోయిన వ్యక్తులు ఇరవై ఆరు వేల మంది బాధితులు తొమ్మిది జిల్లాలో కూడా ఈ కంపెనీని నమ్మి కంపెనీ రిటైర్ అయిపోయిన వాళ్ళు గురించి డబ్బులు అందులోనే జీవితాంతకాలం కష్టపడినంత కూడా ఈ మహమ్మారి కంపెనీ సిమ్స్ కంపెనీ వల్ల చాలా నష్టపోయారు ఈ రోజు వరకు నువ్వు యాభై అరవై డెబ్బై మంది వరకు చనిపోయారు ఇంకా వేల మంది చనిపోవడం సిద్ధంగా ఉన్నారు ఈ కానీ ప్రభుత్వం ఏంటంటే కంపెనీకి పంచి ఇవ్వడానికి ఆస్తులు ఉన్నాయి అందరికీ సరిపడగా పదమూడు ఏళ్ళైంది కాబట్టి దాన్ని న్యాయం చేయమని మేము అన్ని కోర్టులకి తిరిగాము అన్ని వాయిదాలకు వెళ్తున్నాము ప్రభుత్వ అధికారుల దగ్గరికి రాజకీయ నాయకులు అందరి దగ్గరికి మొరవేడుకుంటున్నాం మా ఆస్తు మాకు పంచి ఇప్పటికే న్యాయం చేస్తే మంచిదని అనుకుంటున్నాం కానీ ఇదే ఈ కంపెనీ ఎత్తేసిన వ్యక్తి ఈరోజు కూడాను విశాఖపట్నం వచ్చు మళ్ళీ తెలంగాణ అయిపోయింది కర్ణాటక అయిపోయింది ఇప్పటికీ దర్జాగా బిజినెస్ చేసుకుంటున్నాడు అంటే ఇప్పుడు అతను మరి ప్రభుత్వం ఊరుకుంటుందో తెలియదు అది ఏ రకంగా జరుగుతుందో తెలియదు కానీ మాలంటారు న్యాయం చేసి తర్వాత ఏం చేసుకోనండి ఈ ప్రభుత్వం ఇప్పుడైనా మాకు ఈ ప్రభుత్వం కూడం ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ న్యాయం చేసి ఇకనైనా ఈ చావులకి కృష్టి పెట్టమని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాను నా పేరు రమణారావు అండి మేము సిమ్స్ బాధితుల తరఫున గత పదమూడేళ్ళుగా పోరాడుతున్నాము మా సిమ్స్ కంపెనీలో సుమారు ఇరవై ఆరు వేల మంది బాధితులు ఉన్నారండి రెండు వందల నలభై ఆరు నుంచి రెండు వందల యాభై ఎకరాలు ఆస్తులు ఉన్నాయి ఈ ఇరవై ఆరు వేల మంది బాధితుల్లో ఇప్పటికి వందలాది మంది కాలం చేశారు కొంతమంది ట్రైన్ల కింద పడి చనిపోయారు కొంత కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు మరి కొంతమంది భర్త చనిపోతే భార్య పిల్లలు కానుకుండా అయిపోయారు కొంతమంది పిల్లలు కోల్పోయారు పిల్లలు కూడా ఆత్మహత్య చేసుకున్నారు ఈ రకంగా వందలాది మందిని కోల్పోయి బాధితులుగా మేము రోడ్డుని పడ్డు ఉన్నాము ఈ పదమూడేళ్ళగా గత పాలకులని ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వ పెద్దల్ని సిఐడి వారి దృష్టికి కోర్టు వారి దృష్టికి అన్ని రకాలుగా పోరాడుతూనే ఉన్నాము కానీ ఇంతవరకు మా సమస్య పరిష్కారం కాలేదు ఈ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం నుంచి మాకు అన్ని విధాల సహాయ సహకారాలు కావాలి మా సమస్య పరిష్కరించాలి కోట్లాది రూపాయలు లక్షలాది రూపాయలు కట్టి వడ్డీ గాసపడిన పాపానికి నేటికి మేము నిత్యం నరకం అనుభవిస్తూనే ఉన్నాము ఈ సమస్య పరిష్కారానికి ప్రభుత్వ పెద్దలు కానీ మిగతా సిఐడి వారి యంత్రాంగం సిఐడి యంత్రాంగం కానీ కోర్టు వారు కానీ మిగతా పెద్దలు కానీ లేకపోతే అధికారులు కానీ వెంటనే స్పందించి మా యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మీ అందరికీ హృదయపూర్వకంగా వేడుకుంటున్నామండి ఎందుకంటే లక్షలాది రూపాయలు కట్టిన తర్వాత నేటికి పరిష్కారం అవుతుంది రేపటికి పరిష్కారం అవుతుంది ఇలా పదమూడేళ్ళ కాలం గడిచిపోయింది రోజు ఈ మరణ వార్తలు వినలేక మేము అప్పుల బాధ తాలలేక ఇప్పుడు చావాలో బ్రతకాలో తెలియని ఒక అగ అగమ్య గోచర గోచరంలో మేమంతా ఉన్నాము కాబట్టి వెంటనే ప్రభుత్వం పెద్దలు కోర్టు వారు యుడి వారు స్పందించి మా యొక్క సమస్యను పరిష్కరించే విధంగా మీ అందరూ సహకరించాలని చెప్పేసి వేడుకుంటూ ఇలాగ ఒకవేళ ఈ సమస్య పరిష్కారం కానిగడ్లా మేము నిరాహార దీక్షలు చేయాలని అనుకుంటున్నాము నిరాహార దీక్ష ఒక వారం పది రోజులు చేసిన తర్వాత అప్పటికి పరిష్కారం కానిగడ్లా మేము అందరం హంగర్ స్ట్రైక్ ఆమరణ నిరాహార దీక్షకు వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాము దీనికి ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి మా యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పేసి పేరు పేరున ప్రభుత్వ పెద్దలందరినీ కోరుకుంటూ అధికారులని అన్నధికారులని అందరినీ కోరుకుంటూ ఇక్కడున్న మొత్తం రాజకీయ పార్టీలు కూడా మేము అభ్యర్థిస్తున్నాము ప్రతి పార్టీకి మీకు ఓట్లేసి గెలిపిస్తున్నాం మేము పడిన మేము చేసుకున్న తప్పుకి దాన్ని మళ్ళీ సరైన దీంట్లో ఆస్తులు ఉన్నాయి కాబట్టి ఆస్తులన్నీ మా డబ్బులు మాకు ఎక్కించే విధంగా కృషి జరపాలని చెప్పేసి మరొకసారి మీ అందరికీ మీ అందరు మీడియా మిత్రుల ద్వారా మా బాధ్యతలందరితో తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాము మీ పేరండి నా పేరు చింతల రమణారావు అండి జన్యున్ సివిల్స్ బాధితుల సంఘం అధ్యక్షుడు అండి